ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేపడుతున్న మేమంతా సిద్ధం బస్సు యాత్ర ప్రజలతో మమేకమవుతూ సాగుతుంది. గురువారం రావులపాలెంకు జగన్ యాత్ర చేరుకున్న సందర్భంగా ప్రజలు, స్థానికులు ఘన స్వాగతం పలికారు. భారీ కటౌట్లు, ఫ్లెక్సీలు, బాణసంచాతో అఖండ స్వాగతం పలికారు. ఈ సందర్భంగానే సిఎం జగన్ మాజీ మంత్రి ఇందుకూరి రామకృష్ణం రాజుని కలిసి ఆత్మీయంగా పలకరించి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం రాజోలు, పి గన్నవరం నియోజకవర్గాల నుంచి జనసేన, టీడీపీకి చెందిన కీలక నేతలు వైసీపీలో చేరారు.
మాటికి
మన తోడై ఉన్నాడు రాజన్న. అన్న నువ్వే గెలిచి నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తే నీ ఎదురుగా చూద్దాం. వైసీపీ.
తల్లడిల్లే ప్రతి తల్లి కన్నుల రెప్ప వెనుక పొంగె తపన నీదే జగన్, నీదే జగన్. చెట్టంత కొడుకు తల్లిదండ్రి కొరకు, చెమటోడ్చెమా కష్టమంత నీదే, నీకు మాకు మధ్యలో దొంగ బ్రోకర్లు లేని పథకాలు తెచ్చే
తొలి ముఖ్యమంత్రి నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్.
గతములోని నేతలకు రాని ఆలోచనలు కూర్చి,
ఆలోచనలు కూర్చి,
పల్లె పల్లె సచివాలయాల నవ యువతకు కొలువు తెచ్చి,
నవ యువతకు కొలువు తెచ్చి, భవనాల చూపు కాదయ్య ప్రగతి కావాలి బ్రతుకులో మార్పు, నిన్ను వదులుకోము నిన్ను విడిచిపోము, ఇది సకల జనుల తీర్పు, ఇది సకల జనుల తీర్పు. నువ్వే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే.
ఒక్కడే ఒక వైపున ఉన్నాడు. ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలవండి, మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి.